మే 27 యోహాను సువార్త 11వ అధ్యాయము 38 నుండి 44 వచనములు. సమాధి నుండి రాయి తొలగించబడడానికి మార్త ఆటంకం చెప్పినప్పుడు ఆమెతో ప్రభువు పలికిన మాటలను మనం గమనించాలి. తన ప్రియమైన సోదరుడు ఉంచబడిన సమాధి రాయి దొర్లించబడినప్పుడు ఈ పరిశుద్ధ స్త్రీ విశ్వాసం పూర్తిగా విచ్ఛిన్నమైపోయింది. అది లాభయుక్తమని ఆమె నమ్మలేకపోయింది. ప్రభువా, ఇప్పటికి వాసన కొట్టునని ఆమె మొరపెట్టింది. అప్పుడు మన ప్రభువు సుతిమెత్తగా గద్దించాడు. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను నీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. ఈ వాక్యంలో లోతైన అర్థం ఉంది. వారి సోదరుడు మొదట రోగి అయినప్పుడు మార్తా మరియా పంపిన సందేశంతో ఈ మాట ముడిపడి ఉంది. ప్రభువు మార్తకు పంపిన వర్తమానంలోని భావాన్ని అది గుర్తు చేస్తుంది. ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చెను. ఆయన తన పరిచర్య అంతటిలో ఎల్లప్పుడూ ఉంచాల్సిన విశ్వాసాన్ని గురించిన పాత పాఠాన్ని మార్త మనసుకు గుర్తు చేయాలని ప్రభువు ఆశించాడు. ఆయన, మార్తా మార్తా, నేను నీకు ఎప్పుడూ బోధించే గొప్ప విశ్వాస బోధను నీవు మరచిపోతున్నావు. నమ్ము, సమస్తం సజావుగా ఉంటుంది, భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు అని చెబుతున్నట్లుగా ఉంది. ఈ పాఠం మనం ఎప్పటికీ అంత బాగా తెలుసుకోలేము. శ్రమ సమయాల్లో మన విశ్వాసం ఎంత సులభంగా కుప్పకూలుతుంది. ఆరోగ్యం, సమృద్ధి రోజుల్లో విశ్వాసం గురించి మాట్లాడడం ఎంత సులువు. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు కనబడని చీకటి రోజుల్లో దాన్ని అభ్యసించడం ఎంత కష్టం. ఈ ప్రాంతంలో ప్రభువు చెబుతున్న దాన్ని మన హృదయానికి హత్తుకుందాం. శ్రమపడే సమయాన్ని మనం ఎదుర్కొన్నప్పుడు ఓపికతో భరిస్తూ సమస్తం బాగానే ఉందనే విశ్వాసం కలిగి ఉండేలా మన అంతర్గత విశ్వాసాన్ని భద్రపరచమని ప్రార్థిద్దాం. నేను చూసిన తర్వాతనే నమ్ముతాను అని చెప్పడం క్రైస్తవుడు మానేసి, నేను నమ్ముతున్నాను, నేను చూస్తాను అని నేర్చుకున్నవాడే క్రీస్తు పాఠశాలలో ఉన్నతమైన స్థాయికి చేరుకున్నట్లు. ధ్యానం కోసం మీ శ్రమలు మీ విశ్వాసాన్ని విచ్ఛిన్నం చేస్తున్నాయా లేక విశ్వాసాన్ని బలపరుస్తున్నాయా?